గంగాధర్రావు.
ఏం చేస్తా ఉంటావు?
నేను ఇంజనీర్గా రిటైర్ అయ్యా.
రిటైర్ అయ్యారు.
80వ సంవత్సరంలో,
1980లో రిటైర్ అయ్యావా?
46 ఏళ్ల క్రితం.
46 ఏళ్ల క్రితం రిటైర్ అయ్యావు.
నాది ఇప్పుడు 96 వస్తుంది, ఇంకా 2 నెలలకి.
ఇంకా నాలుగైతే 100 కొడతారుగా మీరు.
వయసు 100 కూడా ఏమో.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది కదా, పరిపాలన ఎలా సాగుతుంది? బానే ఉందా?
ఏది?
కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు.
తెలివిగా లేదు.
తెలివిగా లేదు అంటే ఎలా ఉండాలంటావు?
ఏంటి డబ్బేది? డబ్బు వాడేదో వేస్ట్ చేసి వెళ్ళాడు, వాడి మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు?
ఎవరిని? జగన్ గారి మీద యాక్షన్ తీసుకోవాలా?
ఆయన్ని అసలు జైల్లో పెట్టాలండి. డబ్బంతా పాడు చేసి ఇది చేస్తే అదేంటంటే, నేను చిన్నప్పటి నుంచి కమ్యూనిస్టు రాజకీయాల్లో పెరిగా.
ఓకే.
ఉద్యోగం చేసినా కూడా వాళ్ళకే సాయం చేసేవాడిని. అది చేస్తే ఇప్పుడు జగను పెద్ద దుర్మార్గుడు.
జగనా? మరి చంద్రబాబు నాయుడు గారు
ఏది, నేను అంత దుర్మార్గుడు అన్నాం, చేయలేడు.
ఏం చేయలేరు?
కరెక్ట్గా. ఇప్పుడు వాళ్ళ పార్టీలో కూడా క్యాష్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అసలు పార్టీలు అంటేనే క్యాష్లు కదా అని చెప్పి అంటారు కదా.
ఇప్పుడు వాళ్ళ పార్టీ అంటే డబ్బు డబ్బు డబ్బు. ఇది
ఒకప్పుడు ఇలా ఉండేదా రాజకీయం?
ఎవరు అసలు టచ్ ఉండేది కాదండి.
సరే, మొత్తంగా అయితే రాజధాని అయిద్దంటావా? అయిద్దంటావా ఈసారి?
రాజధాని అవుద్ది, ఇక జగన్ చేతుల్లోకి పోదండి. మీదేవూరు? అది రాజధాని మనకే ఉంటుంది. ఇంకా రాజధాని విషయంలో సెంటర్ దుర్మార్గులు చర్య తీసుకోవాలి జగన్ మీద.
సరే పెద్దాయన, ఇప్పుడు పథకాలు ఇస్తామని చెప్పన్నారుగా, పథకాలు ఏమైనా అందుతున్నాయా వీళ్ళకి ఇప్పుడు ప్రజలకి? సూపర్ 6 అన్నారు కదా.
4,000 ఇస్తున్నారు, అంటున్నాయి, శుభ్రంగా అంటున్నారు, భోంచేస్తున్నారు.
పెన్షనా? అన్న క్యాంటీన్లు అంటావు.
ఇక్కడ ఏది, ఇక్కడ 1.5 కోటి చేసే పొలం మాది. ఈ ఒక్క ఊరే చేసుకోండి. మొన్న 2 కోట్లు కమ్మాడు ఒక గౌండ్లాడ కుర్రాడు డొంకమ్మటే. ఈ 4,000 రూపాయలు వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. 5-6 ఎకరాలున్నా ఏదన్నా ఇస్తున్నారు వాడికి.
పెద్ద రైతులైనా కానీ ఇస్తున్నారంటావు, భూములు ఉన్నా ఇస్తున్నారు.
ఇప్పుడు ఎవరో నేను ఎవరు ఈ ఊళ్ళో కూడా ఉన్నారు 7-8 మంది.
ఓకే. ఆ,
నేను ఎవరినో చెప్పను, మా అన్నయ్య గారి అబ్బాయినే చెబుతా.
ఆ, ఆ,
వాడి కొడుకులు, వాడికి 4 ఎకరాల పొలం ఉంది ఇక్కడ.
ఆ,
కొడుకులు ఇద్దరు అమెరికాలో.
ఆ. అటువంటి ఆయన కూడా పెన్షన్ వస్తుంది.
4 ఏళ్ళు చక్కగా ఇస్తున్నారు.
ఆ, ఆ.
ఓటు డబ్బు లేనిది ఓటు వేయరండి, పాపం చచ్చిపోతా.
ఏమీ లేదంటావు. ఉమ్,
ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో నేను చెబుతా, డబ్బులు పెట్టి ఎమ్మెల్యే అయ్యి మొత్తం ఆస్తి పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మా కాన్స్టిట్యున్సీలో కొల్లిపర అయిన ఒక రెడ్డి గారు 4 సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యే అయ్యాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకనో ఆయన పెద్ద కాంట్రాక్టరు, కాంట్రాక్టర్గా నాకు తెలుసు.
ఉమ్, ఆ,
మరి ఎందుకనో ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్లో మినిస్టర్ ఇవ్వాల అయిపోయాడు.
ఉమ్, ఉమ్,
అప్పులు చేసి ఇది చేసి వాళ్ళు తిని.
ఉమ్. సరే, ఇప్పటికైతే సాఫీగానే ఉందా ప్రభుత్వం?
పర్వాలేదు
గతంతో పోల్చుకుంటే పర్వాలేదంటావు.
జగన్తో. ఇప్పుడు ఉండాలి కదండి.
ఆ. ఉమ్,
నాకు పెన్షన్ ఉంది, నాకు ఎరియర్స్ ఇస్తే చంద్రబాబు ఇప్పుడు 1.5 లక్షలు వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు మన క్యాపిటల్ ఎన్నేళ్ళకి హైదరాబాదు, విజయవాడ, గుంటూరు లాగా అవుతుందో క్యాపిటల్ ఏరియా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
Who knows, ఒక 30-40 ఏళ్ళకేమన్నా అవుతుందేమోనండి. నా
వాళ్ళు 3 ఏళ్ళే అంటున్నారు కదా, 3 ఏళ్లలో అవ్వదా?
డబ్బేదండి, ఊరికే డబ్బుంటే అవుద్ది, డబ్బేది.
డబ్బుంటే అయిద్దా? ఆ. ఉమ్,
ఇప్పుడు సెంటర్ ఇవ్వగలగాలి, సెక్రటేరియట్ ఆఫీసులు అన్నీ కట్టుకోవాలంటే డబ్బేదండి.
ఉమ్. అవును.
ఇప్పుడు మనం బ్లేమ్ చేసి లాభం లేదు.
సరే సరే పెద్దనా. ఓకే ఓకే.
ఇప్పుడు నాకు ఇస్తానంటే నాకు 1,40,000 వస్తాయి.
ఆ, ఆ, ఆ.
40,000 తీసుకుంటా, 1,00,000 గవర్నమెంట్కే రాసిస్తా.
రాసిస్తావా? సరే పెద్ద, మంచి పని చేస్తున్నారు అయితే.